తమిళ రంగాల్లో ఒకేసారి నంబర్ 1 స్థానాన్ని పొందిన Mahanati గా Savitri విశిష్ట పేరు ప్రతిష్టల్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా మాయాబజార్ చిత్రంలో మాయా శశిరేఖగా Savitri నటన ఎప్పటికీ నిత్య నూతనం. పురుషుడి హావభావాల్ని పండిస్తూ అదే సమయంలో వెనువెంటనే స్త్రీ హావభావాల్లోకి రావడం, ముఖ కవళికలు, నడక ఇలా అన్నింటా Savitri నటన చిరస్మరణీయం, తెరస్మరణీయం.
ఇక అమ్మాయి మణి వారు తమకాలు చూస్తారే.
ఓ అభ్యంతరం ఏమిటి?
మరి ఆర్యపుత్రులు మాత్రం తొక్కవచ్చునే.
నా పెళ్ళంట ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్. తాళిగట్టవచ్చునంట, తాళిగట్టవచ్చునంట, తగని సిగ్గు నాకంట, తాళిగట్టవచ్చునంట. పాదని దపమమ్మ పగ తాళిగట్టవచ్చునంట. పాప పద మమ్మ పగ గగ మరి గమ తాళిగట్టవచ్చునంట.
తోం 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 తత ధీం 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 తత తోం తత ధీం త అర్థం తాం ఇతం తాం తం తాం తం తాం తాం తని దప మగ తాళి గట్టవచ్చున.
నటన పట్ల అంకిత భావం, క్రమశిక్షణ, తపన Savitri ని కీర్తి శిఖరాలు అందుకునేలా చేశాయి. ఒక నటనకే అంకితం కాకుండా తన కళాభిరుచిని, కళాభిమానాన్ని అందరికీ తెలియజెప్పేందుకు చిరంజీవి, చిన్నారి పాపలు, మాతృదేవత, వింత సంసారం వంటి చిత్రాలు నిర్మించి వాటిలో కొన్నింటిని దర్శకత్వ బాధ్యతలు కూడా Savitri నిర్వహించారు.
అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి, రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న, రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి.
ఆ రాజుకు ఏడుగురు కొడుకులున్నారు. వారు చదువు సంధ్యలుండి గూడ చవటలయ్యారు, ఒట్టి చవటలయ్యారు.
అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి.
కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే పాలు పోసి పెంపు చేసెను.
కంటి పాప కంటే ఎంతో గారవించెను, దాని గుండెలోన గూడు కట్టి ఉండసాగెను, తానుండసాగెను. అనగనగా అనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి.
నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నేను నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యం.
ఎన్టీఆర్తో అనేక చిత్రాల్లో నటించి మనందరి హృదయాల్ని దోచుకున్నారు Savitri. దేవత, విచిత్ర కుటుంబం, గుండమ్మ కథ, గుడిగంటలు, కలిసి ఉంటే కలదు సుఖం వంటి చిత్రాలను కళాఖండాలుగా తీర్చిదిద్దేందుకు తన వంతు సహకారాన్ని అందించారు. ఎన్టీఆర్తో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించిన Savitri రక్త సంబంధం చిత్రంలో ఎన్టీఆర్ చెల్లెలుగా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు.
అన్నం పెట్టడం లేదని గమ్మత్తుగా అంటే నీ కోపం వచ్చినట్టుగా ఉందే బులేబా?
అబ్బే, నాకేం కోపం?
నీ కోపం రాదు, నాకు తెలుసులే. సరే గాని అన్నమంతా నాకే పెట్టావని నువ్వు నచ్చి పెట్టుకున్నావా?
ఉందిలే.
ఉంది. ఏది పట్టరా చూద్దాం.
ఉందిలే, నువ్వు తిను.
ఇదిగో ఇదిగో బులేమా, నాతో అబద్ధాలు ఆడుతున్నావు. ఏది ఏది ఇది చూడు. నీ ముఖమే చెప్తుంది.
వద్దు.
ఫస్ట్ నుండి పరాటా చేస్తావు బుల్లెమా, తిను తిను.
ముద్దబంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను జుట్టి,
జడను జుట్టి
హంసలా నడిచి వచ్చే చిట్టమ్మా,
చిట్టమ్మా,
మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా.
చెప్పమ్మా. అద్దమంటి మనసు ఉంది, అందమైన వయసు ఉంది,
వయసు ఉంది.
ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా?
కిట్టయ్యా,
ఈ పేదవాళ్ళు తెచ్చేదేంది చెప్పయ్యా?
చెప్పయ్యా.
చంద్రుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరగిపోయే.